ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం జుట్టు నల్లగా కావడానికి రకరకాల హెయిర్ కలర్ షాంపూలు, ఆయిల్లు వాడుతుంటాం కదా. అలా కాకుండా మనం ఇంట్లోనే ఉన్న వాటితో మనం హోమ్ మేడ్ ఆయిల్ అయితే తయారు చేస్తున్నాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే అయితే అర్థమవుతుంది. ఈ ఆయిల్ తయారు చేయడానికి నేను ఏమేం వాడతానో వీడియో మొత్తం కూడా చూడండి. హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మనం జుట్టు నల్లగా ఒత్తుగా పెరగడానికి, జుట్టు నల్లగా ఉండడానికి మనం రకరకాల షాంపూలు, ఆయిళ్ళు అన్నీ వాడుతుంటాం కదా. అలా మనం బయట తెచ్చుకునే వాడకుండా మనం ఇంట్లోనే ఉన్న వాటితో మనం ఎలా తయారు చేసుకోవచ్చో నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి వీటిని వాడడం వల్ల మన జుట్టు నల్లగా మళ్ళీ ఒత్తుగా పెరుగుతుంది జుట్టు అనేది. మనకైతే ముందుగా దీనికోసం అయితే ఇదైతే గుంట గలగరాకు. ఈ ఆకైతే మనకు చెరువుల దగ్గర, పొలాల దగ్గర అయితే ఈ ఆకు అయితే దొరుకుతుంది. తర్వాత మళ్ళీ ఇది కరివేపాకు, ఇది మందారం ఆకు, మళ్ళీ మందారం పూలు ఎండబెట్టుకున్నవి, పచ్చివి కూడా వేసుకోవచ్చు. మనమైతే వీటిని ఆకు ఈ ఆకులన్నీ తీసుకొని అయితే ముందుగా అయితే కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం ఈ వా ఈ ఆకులన్నీ అయితే తెంపాలి. తెంపి అయితే ఆకులు అనేటివి ఇలా తెంపుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న పువ్వులాగా వస్తాయి కదా, ఈ పువ్వులు కూడా తెంపుకోవాలి. తెంపి అయితే ఈ ఆకులన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తెంపుకోవాలి ఆకులన్నీ. ఇవి ఇవి అయితే కట్టెలు తీసి పక్కన పాడేసుకోవాలి. ఓన్లీ ఆకులే తెంపుకోవాలి మనం. ఈ ఆకులు, ఈ పువ్వులు వస్తాయి కదా, ఈ పువ్వులు కూడా తెంపి ఒక గిన్నెలో అయితే పక్కన పెట్టుకోవాలి. మొత్తం కూడా ఈ ఆకంతా తెంపుకోవాలి. ఈ గుంట గలగరాకు తెంపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆకులన్నిటి తెంపి కట్టెలన్నిటి ఇటు అన్నీ పక్కన పెట్టాలి. ఇప్పుడు కరివేపాకు కూడా తెంపుకోవాలి. మనం ఆకులన్నీ తీసుకోవాలి. ఆకులన్నీ తీసి కట్టెలు అనేటివి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో పెట్టుకోవాలి ఆకులన్నీ తీసుకొని. కరివేపాకు కూడా తెంపుకొని ఒక గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మందారం ఆకులు కూడా తెంపుకోవాలి. ఈ మందారం ఆకులు తెంపుకొని ఈ పువ్వులు వస్తాయి కదా, ఈ పువ్వులు కూడా తెంపి ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. అన్నీ కూడా అన్నీ కూడా ఇలా తెంపి పక్కన పెట్టుకోవాలి. మందారం ఆకులు కూడా.
ఇప్పుడు మందారం ఆకులు కూడా ఇలా అన్నీ కూడా ఆకులు అనేటివి తెంపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇవి మూడు తెంపుకున్నాం కదా, గుంట గలగరాకు, కరివేపాకు, మందారం ఆకు, ఇవన్నీ కూడా మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇవి అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా కడుక్కుందాం. ఇప్పుడు ఈ ఆకులన్నీ కూడా మంచిగా కడుక్కోవాలి నీట్గా. కడిగి అయితే నీళ్ళు అయితే వంపుకోవాలి. మొత్తం కూడా వంపుకోవాలి, నీళ్ళు ఉండకూడదు. కొద్దిగా అయితే ఇవన్నీ కడిగిన తర్వాత కొద్దిగా నీళ్ళు అనేది తీసి ఆరబెట్టుకోవాలి. చూడండి, మనకు దుమ్ము అనేది అంతా ఎట్లా పోతుందో, ఆకులకంతా దుమ్ము పట్టుకొని ఉంటుంది కాబట్టి ఇలా మంచిగా కడుక్కోవాలి. ఇప్పుడు మనకైతే మంచిగా నీట్గా అయితే అయిపోయినాయి. ఈ గుంట గలగర ఆకు కూడా కడుక్కోవాలి మంచిగా. ఇలా చేతితో అయితే అనుకోవాలి, ఏమన్నా దుమ్ము అనేది ఉంటే మనకైతే వస్తుంది బయటకు, దుమ్ము డస్ట్ అంతా పట్టుంటుంది కదా. ఇదైతే కడుగుతుంటే మంచి స్మెల్ వస్తుంది గుంట గలగర ఆకైతే. ఇలా నీళ్ళు అయితే వంపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా కడుక్కోవాలి. కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి నీళ్ళు పంపి. ఇప్పుడు ఇవన్నీ కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా అయితే మందపాటి బగోన తీసుకొని స్టవ్ అయితే వెలిగించుకొని స్టవ్ మీద అయితే బగోన పెట్టుకోవాలి. ఇది బగోన అయితే కొద్దిగా వేడెక్కనివ్వాలి. ఇప్పుడైతే పారాషూట్ కొబ్బరి నూనె అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కొద్దిగా బగోన వేడెక్కిన తర్వాత ఈ కొబ్బరి నూనె అయితే దీంట్లో అయితే వేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నా, ఎందుకంటే ఎక్కువ రోజులు వస్తుంది కదా మనకి. ఇది వన్ ఇయర్ దాకా అయితే స్టోర్ చేసుకోవచ్చు. పారాషూట్ కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత ఇదైతే వేడెక్కనివ్వాలి నూనె అనేది. ఈ నూనె వేడెక్కింది కొద్దిగా. వేడెక్కిన తర్వాత మెంతులు అయితే వేసుకోవాలి ఇందులోకి, నూనెలోకి. మెంతులు వేసుకున్న తర్వాత మనం నూనె అయితే కొద్దిగా ఇలా కలుపుకోవాలి. మనకి మెంతులు అనేటివి జుట్టు పెరగడానికైతే చాలా బాగా ఉపయోగపడతాయి ఇవైతే. ఇప్పుడు ఇందులోకి గుంట గరగలు ఆకు వేసుకోవాలి. గుంట గలగర ఆకు అయితే వేసుకోవాలి. మనకి ఈ ఆకు అనేది జుట్టు నల్లగా కావడానికైతే చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఆకు వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా మనకు చూడండి మనకు ఎలా మరుగుతుందో నూనె అనేది. ఈ ఆకులు అనేటివి ఆ నూనెలో మరిగి ఆయిల్ అనేది మొత్తం గ్రీన్ కలర్గా అవుతుంది. వాసన అయితే చాలా బాగా వస్తుంది మనకు ఇది మరుగుతుంటుంటే. ఇప్పుడు ఇందులోకి మందారం ఆకులు కూడా వేసుకోవాలి. పువ్వులు కూడా ఉంటాయి కదా, పువ్వులు కూడా అయితే వేసుకోవాలి. ఇవైతే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా వేసుకొని మరిగించుకోవాలి ఈ నూనె అనేది. నూనె ఆకులు అనేటి మరిగి అయితే దగ్గరకు అయితే రావాలి మనకు. కరివేపాకు అయితే వేస్తున్నా నేను ఇందులోకి. ఇది వేసుకొని అయితే బాగా ఇవి మొత్తం కూడా అన్ని నూనెలో కలిసేటట్టు కలుపుకోవాలి. మనకు మెంతులు, కరివేపాకు, మందారం ఆకు, గుంట గలగరాకు ఇవన్నీ కూడా నూనెలో అనేటి ఇట్లా మరిగిన కొద్దీ అవి మొత్తం మళ్ళీ మరుగుతాయి నూనెలో. మందారం పువ్వులు కూడా వేసుకోవాలి ఇందులోకి, ఆయిల్లోకి వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇది మరుగుతున్న కొద్దీ వాసన అనేది అయితే చాలా బాగా వస్తుంది. ఇదంతా కూడా మనం ఒక పదిహేను నిమిషాల వరకు ఇలా మరిగించుకోవాలి. ఆయిల్ ఆకులు అనేటివి మొత్తం ఆయిల్ అనేది ఆకుల్లో ఉన్న రసాన్ని మొత్తం పీల్చుకునే వరకు అయితే ఇలా పెట్టుకోవాలి స్టవ్ మీదనే. ఇంత మంచిగా మరుగుతుంది చూడండి ఆయిల్ అనేది. మనకి ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించుకున్న తర్వాత చూడండి మనకు ఆయిల్ అనేది మొత్తం గ్రీన్ కలర్ అయింది. వీడియోలో కనిపిస్తుంది కదా మీకు, ఆయిల్ అనేది మొత్తం గ్రీన్ కలర్లో అయిపోయింది. ఇలా మొత్తం గ్రీన్ కలర్ వచ్చే వరకు మరిగించుకోవాలి ఆయిల్ అనేది. ఇప్పుడైతే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ అయితే చల్లారనిచ్చుకోవాలి. మూడు గంటల వరకు పక్కన పెట్టుకున్నాం కదా, ఇది కూడా మొత్తం చల్లారింది. చల్లారిన తర్వాత కాటన్ క్లాత్ తీసుకొని వడగట్టుకోవాలి. ఇది మొత్తం వేరే గిన్నెలో క్లాత్ పెట్టుకొని వడగట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా వడకట్టాలి. మనకు వడగట్టుకుంటే ఇలా వస్తుంది ఆ నూనె అనేది. చూడండి ఎలా ఉందో మనకు మొత్తం.
మనం ఇట్లా క్లాత్ని ఇలా అనుకుంటే మనకు ఆయిల్ అనేది అయితే పడుతుంది మొత్తం కూడా. ఇలా ఒత్తుకోవాలి. ఈ ఆకులు కూడా ఈ క్లాత్లో వేసుకొని గట్టిగా అయితే క్లాత్తో అయితే ఇట్లా ఒత్తుకోవాలి. మనకు అందులోంచి ఆయిల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ నూనె అయితే మొత్తం తయారైంది. ఈ నూనె ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ నూనె మొత్తం డబ్బాలోకి అయితే పోసుకోవాలి. ఈ నూనె అయితే ఆరు నెలల వరకు అయితే నిల్వ చేసుకోవచ్చు. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవాలి నూనె. ఇది వారానికి మూడు సార్లు అయితే పెట్టుకోవాలి. ఈ నూనె పెట్టుకునేటప్పుడు అయితే ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని అయితే మొత్తం వెంట్రుకలకు మొత్తం కూడా పెట్టుకోవాలి. వెంట్రుకలకు మొత్తం పట్టే విధంగా అయితే పెట్టుకోవాలి. వారానికి మూడు సార్లు అయితే ఈ నూనె అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు జుట్టు తెల్లగా ఉన్న జుట్టు కూడా నల్లగా అవుతుంది. ఎందుకంటే మనం ఇందులో గుంట గలగ ఆకు వేసుకున్నాం కదా, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి వెంట్రుకలు అనేటివి నల్లగా అవుతాయి. మళ్ళీ జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది. చిన్నగా ఉన్న జుట్టు కూడా పెద్దగా అవుతుంది. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.